Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri vishista. అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So please do subscribe my channel. So subscribe చేసుకోండి, అక్కడ ఉన్న బెల్ బటన్ మీద ట్యాప్ చేయండి. సో నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనా? సో అందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సో రిలేషన్షిప్కి సంబంధించి లవ్ ఆర్ మ్యారేజ్ రిలేషన్షిప్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పర్సనల్ రీడింగ్లో నన్ను అడగచ్చు. Job or career or business, ఒక ఫినాన్షియల్ గ్రోత్, ఫినాన్షియల్ స్టెబిలిటీ, ఒక బిజినెస్ గ్రోత్కు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా సరే, ఏదైనా పరిహారాలు కావాలన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో కొంతమందికి వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది, మ్యారేజ్ లేట్ అవుతూ ఉంటుంది. మరి మ్యారేజ్ త్వరగా కావాలనుకుంటే అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను పరిహారాలు ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో జాబ్ రావట్లేదు త్వరగా, ఏం చేయాలి? సో దానికి సంబంధించిన పరిహారం కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సో బిజినెస్ గ్రోత్ కావాలి, బిజినెస్లో స్టెబిలిటీ కావాలన్నా కూడా ఏదైనా రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? ఓకే. సో అందరూ కూడా హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో మాత్రం ఎప్పుడు ఉండద్దు, ఓకేనా? సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ అనేది చేసుకోండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ లవ్ చేసుకోండి, సెల్ఫ్ కేర్ చేసుకోండి. మెడిటేషన్ లాంటివి అలవాటు ఉంటే మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. హై ఎనర్జీలో ఉండాలి ఎప్పుడు కూడా అది. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ యొక్క ఫేస్నైనా సరే, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే, మీరిద్దరు కలిసినటువంటి ఏదైనా డేట్ అయినా సరే ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Death card, sleepless nights, so empress, communication, రెండు కార్డ్స్ వచ్చాయి. So emperor and knight of wands, five of wands. Okay.
So fool, okay. So ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే ఫైర్ ఎనర్జీ నెంబర్ 9 కనిపిస్తుంది ఇక్కడ. So wands fire energy. So మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఏరిస్, లియో, సాగిటేరియస్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే వీళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా దిగులుగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలని, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరండి. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్ లేదు. సో మెయిన్గా ఇక్కడ P letter, T letter, L letter, 7 letters కనబడుతున్నాయి. 7 నెంబర్ కనబడుతుంది. ఎవరు కూడా ఇక్కడ ఏంటంటే ఎవరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ అయితే దూరంగానే వెళ్తున్నారు. సో తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేసుకుంటూ మీరు తన ప్రక్కనే ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారండి మీ విషయంలో అయితే. ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది వీళ్ళకు, ఒక అట్రాక్షన్ ఉంది, ఒక డిజైర్ అనేది ఉంది వీళ్ళకు. సో మిమ్మల్ని ఏ విధంగా కలవాలి, ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని ఒంటరిగా లోన్లీగా కూర్చొని బాధపడుతున్నారు. కానీ వీళ్ళకు ధైర్యం సరిపోవట్లేదు, మీ దగ్గరికి ఎలా రావాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలని అది. సో ఇక్కడ ఏంటంటే death card, so rebirth card ఇది. అంటే సో ఇక్కడ వీళ్ళు చూడండి, అంటే ఎవరి దగ్గర ఎంత మర్యాదగా ఉండాలి, ఎవరి దగ్గర ఎంత పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి. వీళ్ళు ప్రస్తుతం ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయంటే, ఒక లవ్ అనేది చేస్తే ఎలా చేయాలి, అంటే ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ఒక ప్రేమ ఎంత ప్రేమిస్తే ఎంత ట్రూగా ప్రేమించాలి, whatever it may be. చాలా మిమ్మల్ని చూసి చాలా వీళ్ళు నేర్చుకున్నారు, మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవుతారు వీళ్ళు, మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు ఈ పర్సన్. అంటే మీ పర్సన్ పాజిటివ్గా ఇన్స్పైర్ అవుతారు ఈ పర్సన్. మీరు చాలా మార్చారు ఈ పర్సన్. తన సిచ్యువేషను స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. చిల్డ్రన్ అని, అంటే చిల్డ్రన్ ఇష్యూ అయితే మెజారిటీ అదే కనబడుతుంది. ఒక పాప లేదా బాబు కనబడుతున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీ నుంచి అయితే చాలా ఇన్స్పైర్ అయ్యారనేది డెఫినెట్గా కనిపిస్తుంది. నైన్ ఆఫ్ వ్యాండ్స్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో అగైన్ మళ్ళీ నెంబర్ 9 వస్తుంది ఎక్కువగా. ఈ నెంబర్ 9 వచ్చేసి మీ పార్ట్నర్ మీరు కలిసిన డేట్ కావచ్చు, లేదంటే మీ పార్ట్నర్ది లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. సో what ever ఏదైనా కావచ్చు, whatever it may be, దాని గురించి పక్కన పెట్టేస్తే మీరు ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ పిల్లలు ఉన్నారు. సో పిల్లలు ఉండడం వల్ల వీళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారండి. పిల్లలు దృష్టిలో ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి బయటకు రావాలంటే పిల్లలతో అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి. సో పిల్లలంటే ఎవరికైనా జనరల్గా ఇష్టం ఉంటుంది కదా, పిల్లలంటే మీ పార్ట్నర్కి చాలా చాలా అమితమైన ప్రేమ మీ పర్సన్కి. సో పిల్లలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, సో మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఇక్కడ తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. Because of ఇక్కడ ఈ పర్సన్ చిల్డ్రన్స్ విషయంలో అయితే చాలా ఎమోషనల్ అండి. ఎమోషనల్ ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే, not only third party విషయంలో అది. సో పిల్లల విషయంలోనే ఈ పర్సన్కి చాలా ఎమోషన్ ఉందని కనబడుతుంది. వాళ్ళ కోసమే ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. సో మీరు బాధపడ్డా పర్వాలేదు అనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అది అంటే మీరు బాధపడ్డా పర్లేదు, కానీ వాళ్ళ పిల్లలు మాత్రం బాధపడకూడదు, పిల్లల్ని బాగా చూసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఓకే, అంటే ఇక్కడ నెంబర్ 3 కనిపిస్తుంది. ఇంకా ఏమంటారు, U letter, V letter, S letter కనబడుతుంది. ఎస్ లెటర్ 2 టైమ్స్ కనబడుతుంది. 7 and 6 and 8 letters, 8 numbers కనిపిస్తున్నాయి. సో అంటే ఇక్కడ వీళ్ళు ఓవరాల్గా పిల్లల గురించి అయితే బాగా ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి అయితే ఏమాత్రం కూడా ఆలోచించట్లేదు. సో ఈ పర్సన్కి ఎలా ఉందంటే ఈ నిమిషానికి అంటే ఇప్పుడు ఉన్న టైంకి ఏదో ఒక రకంగా మాయమైపోయి ఒక పక్షిలాగా, అంటే జనరల్గా ఒక రెక్కలు ఉన్న పక్షిలాగా మాయమైపోయి అక్కడ మాయమైపోయి మీ దగ్గరికి ప్రత్యక్షం అయిపోవాలి. అంటే ఏదో ఒక రకంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గర ప్రత్యక్షం అయిపోవాలి, మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలో ఉన్నారు. అంటే మేబీ ఈ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఈ పర్సన్, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది మీ ఇద్దరి మధ్య, ఎమోషనల్గా చాలా డిస్టెన్స్ అనేది పెరిగింది, ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు. మీరిద్దరూ మాట్లాడుకోలేకనో, ఇద్దరు ఒకరినొకరు చూసుకోలేకనో, ఇద్దరు ఒకరినొకరు మాట్లాడలేకనో, face to face connect అవ్వకనో మాత్రము ఇక్కడ చాలా రోజులు అయిందని అయితే చాలా లాంగ్ పీరియడ్ అయింది, చాలా రోజులు అయిందని కనబడుతుంది. సో ఈ పర్సన్ ఏంటంటే డివైన్ని ప్రే చేస్తున్నారు, డివైన్ని అడుగుతున్నారు, ఏంజిల్స్ని బ్లెస్సింగ్ అడుగుతున్నారు. మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని ఏంజిల్స్ని, డివైన్ని అడుగుతున్నారు. ఎస్, సో చూడండి, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళే ఉన్నారు ఇక్కడ ప్రామినెంట్గా. నెంబర్ 8 కూడా కనిపిస్తుంది. సో ఇంతకుముందు కూడా నెంబర్ 8 వచ్చింది. సో ఇక్కడ చూడండి, తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతూ తను చేసిన తప్పులకి ఏంజిల్స్ దగ్గర క్షమాపణ అడుగుతున్నారు, మీ దగ్గర కాదు. ఈ పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో, అంటే మీరు ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత వర్క్ ఓరియంటెడ్గా ఉన్నా, ఎంత బిజీ షెడ్యూల్లో, బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడం, లో అయిపోవడము, ఉన్నట్టుండి కళ్ళ నుంచి నీళ్ళు రావడం, మనసు ఎందుకో బాధపడుతుంది, మనసు ఎందుకో అసలు కుదుట పడట్లేదు, పిండేస్తుంది, అదేంటో తెలియదు, ఎందుకో కంట్లో నుంచి నీరు కారిపోతున్నాయో తెలియదు. మీ ఫ్యామిలీతోనో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళతోనో మీ రిలేషన్స్తోనో ఫ్రెండ్స్తోనో హ్యాపీగా ఉంటారు. బట్ అనుకోకుండా ఆల్ ఆఫ్ సడన్లో అయిపోవడము, కంట్లో నుంచి అనుకోకుండానే మీకు తెలియకుండానే కంట్లో నుంచి నీళ్ళు రావడం, ఏదో తెలియని బాధ, కంట్లో నుంచి ఎందుకు నీళ్ళు వస్తున్నాయో కూడా తెలియదు. ఇట్లాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇట్లాంటి ఎనర్జీస్ ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే మీ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది అది. సో ఇంకోటి వచ్చేసి, సో ఇక్కడ ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో ఒక ఈగోయిస్టిక్గా బిహేవియర్ చేశారండి. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరిద్దరు కలిసిన గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి, గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మీతో ఏదైనా ఫంక్షన్కి మీరిద్దరు కలిసి వెళ్ళిన సిచ్యువేషన్ కానీ, సో డ్రింక్స్ చేశారనేది కూడా కనపడుతుంది. ఇది కొద్ది మంది విషయంలో మాత్రమే కనబడుతుంది. సో ఖచ్చితంగా నేనైతే చెప్పగలను, సో డ్యామ్ షూర్ ఇది, ఓకేనా. సో మీరిద్దరు కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళిన సిచ్యువేషన్ కానీ, డ్రింక్ చేసిన సిచ్యువేషన్ కానీ అయితే కనపడుతుంది. సో డ్యామ్ షూర్ ఇది. ఈ పర్సన్కి మీ విషయంలో ఒక lustful energy, romantic feelings, passion, attraction ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎనిమల్ కూడా ఏదో కనబడుతుంది ఇక్కడ నాకు డెఫినెట్గా. సో మీరు మీ పర్సన్ కలిసి ఏదో లాంగ్ డిస్టెన్స్ ట్రిప్కి వెళ్ళినట్టు కూడా కనపడుతుంది. లేకపోతే ఏదో చెప్పా కదా, ఫంక్షన్ కానీ పిక్నిక్ వెళ్ళినట్టు ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, ధైర్యం లేదు మీ పార్ట్నర్ ఒక మానసిక ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఇక్కడ పీ లెటర్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఈ మధ్య కాలంలో హెల్త్ ఇష్యూస్ అయితే చాలా ఫేస్ చేస్తున్నారండి.
హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా చాలా ఫేస్ చేస్తున్నారు. Some hand problem or leg problem or back pain issues. So ఇంకా కొంచెం డైజెషన్ సంబంధించిన ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. సో కొంచెం రెస్ట్ మోడ్లో ఉన్నారు, బెడ్ రెస్ట్లో ఉన్నారని కనబడుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో కూడా మీ మీద ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ, సెక్సువల్ ఎనర్జీస్ ఎక్కువ కనబడుతున్నాయి. సో బట్ చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఒక ఏంటంటే ఇంటిమెసీ కోరుకుంటున్నారు, కానీ మానసిక ధైర్యం సరిపోవట్లేదు. సో నా కూడా నాకు ఎలాగైనా సరే ఒక ధైర్యాన్ని ప్రసాదించమని అడుగుతున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు. సో మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక సాహసం చేయాలి ఇక. So dare to dream, dream to achieve అనమాట. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక పెద్ద సాహసం చేయాలి ఇంకా తన మైండ్ సెట్ ప్రకారం. అంటే మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారనేది కనబడుతుంది, చాలా హెల్ప్ చేశారు. సో ఈ విషయాన్ని కూడా తను గుర్తు చేసుకుంటున్నారు డెఫినెట్గా. సో ఇక్కడ పి లెటర్ కనబడుతుంది. సో ఇంకా వచ్చేసి లెటర్స్ పరంగా చూసుకుంటే I letter ఉంది, సి లెటర్ కూడా కనిపిస్తుంది, ఎస్ లెటర్ అయితే ప్రామినెంట్గా కనిపిస్తున్నాయండి డెఫినెట్గా. ఓకేనా? సో అది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అయితే మీ విషయంలో అవేకనింగ్ అవుతున్నారండి. మేషం, సింహం, ధనస్సు రాశి మళ్ళీ. సో మీ పర్సన్కి మీ విషయంలో చాలా అవేకనింగ్ అయింది. ఎలాగైనా సరే మీరు తన లైఫ్లోకి రావాలని ఏంజిల్స్ని ప్రే చేస్తున్నారు, ఏంజిల్స్ని అడుగుతున్నారు మీతో అటాచ్ కావాలని. సో మీతో మళ్ళీ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలన్న ఆలోచనలో అయితే డెఫినెట్గా ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళు ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, మీతోనే ఒక సక్సెస్ ఉంది, ఆనందం ఉంది, మీకు న్యాయం చేయాలి, నేను మిమ్మల్ని కోల్పోలేను, ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళకు మీ విషయంలో అవేకనింగ్ అవుతుంది, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు మీతోనే. అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.